దేవా విషయంలో ఇంక త్రిపుర అయితే సీసీ కెమెరాలో రికార్డ్ అయింది మొత్తం అయితే చూపించి దేవాని ఇంటికి తీసుకొచ్చింది. అలాగే ఇప్పుడు దేవా వెళ్ళిపోయింది మొత్తం సీసీ కెమెరాలో చూపించి ఇంకా మిథుననైతే ఒక దోషిలాగా నిలబెడుతుంది. ఇంకా హర్షవర్ధన్ కూడా అయితే ఎన్నిసార్లు నన్ను మోసం చేస్తావు మిథున, నీకు కాస్త కూడా అవమానం అనిపించటం లేదా? ఆ దేవాని ఇంకా ఎందుకు నువ్వు నమ్ముతున్నావు అంటే, నాన్న నేను చెప్పేది వినండి ముందు అని తను అంటుంది. అయినా తను వినిపించుకోకుండా మొన్న కానీ వాళ్ళ పోలీసులు వచ్చినట్టు మాదిరిగా దేవా మన ఇంట్లోనే ఉండుంటే ఒక క్రిమినల్ని దాచిపెట్టి ఒక జడ్జిగా నేను చేశానని చెప్పి నాకు ఎంత పరువు పోయున్ను అని ఒక చెంప మీద అయితే దెబ్బ కొడతాడు. ఇంకా అలా కొట్టి ఇంకా తను బాధపడుతూ ఉంటే ఇంక రిషి అయితే మామయ్య అని చెప్పి అంటాడు. ఇప్పుడు దాకా ఏం జరిగిందో నాకు తెలీదు. మీకు మిథున అంటే చాలా ఇష్టం. కానీ మీరు చేయి చేసుకున్నారు అంటే ఏదో కారణం ఉంటుంది అని అనుకుంటున్నాను. అసలు ఆ కారణం ఏంటి అని చెప్పనని, అయినా నా ముందు మాత్రం కొట్టద్దు మామయ్య. ఎందుకంటే మిథున కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి అంటే నా మనసు తట్టుకోలేదు. మిథున బాధపడింది అంటే నేను ఒక భర్తగా తనని బాధపడలేనని చెప్పనని, నువ్వు రా మిథున అని చెప్పనని తననైతే తీసుకొని వెళ్ళి మాట్లాడతాడు. ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే మిథున గురించి అయితే అడుగుతాడు. మిథున నువ్వు ఏదో విషయంలోనే బాధపడుతున్నావు, కానీ అదేంటో నాకు చెప్పొచ్చు కదా అని అంటే, అంటే నువ్వు పర్సనల్ అని చెప్పని, నేను నీ వాణ్ణి కాదు అనుకుంటే చెప్పొద్దు. నేను నీ మనిషిని అని చెప్పని అనుకుంటే ఒక ఫ్రెండ్గా, నీకు ఒక భర్తగా నేను ఎప్పటికీ నీకు తోడుంటాను. కానీ అది ఎంత పెద్ద విషయమైనా నేను దాన్ని అర్థం చేసుకుంటాను అని అనంగానే ఇంక మిథున అయితే ఏడుస్తూ ఉంటుంది. సరే నీకు వీలున్నప్పుడే నాకు చెప్పు, కానీ నీకు నేను తోడు ఉంటాను మిథున, నీ కష్టంలోనే కాదు సో సంతోషంలో అలాగే నీ బాధలో కూడా నేనే ఉంటానని చెప్పని ఇంక మిథుననైతే తన గుండెల మీద పెట్టుకొని ఉంటాడు. ఇంకా మిథున కూడా అయితే చాలా అలాగే ఆ రిషి గుండెల మీదే పడుకొని ఇంకా తన బాధనంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా హర్షవర్ధను ఇలా అయితే ఎందుకు ఈ మిథున ఇలా చేస్తుంది, ఇప్పుడు మళ్ళీ పెళ్లి దాకా వచ్చేసింది కదా, ఇప్పుడు ఏమన్నా మళ్ళీ దేవా విషయంలో ఏదన్నా రాంగ్ నిర్ణయం తీసుకుంటుందా అని ఒక పక్క లలిత అలాగే హర్షవర్ధన్ అందరూ అయితే భయపడుతుంటారు. కానీ దేవా అయితే మాత్రం ఇంకా మిథునని మర్చిపోలేక.